హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోస్ ఈరోజు ఈ వీడియో వచ్చేసండి, మన వాష్రూమ్లో బకెట్స్ అన్ని వాడుతూ ఉంటాం కదండి. బకెట్స్ని మనం జలసిరి బకెట్స్ అవి వాడుతూ ఉంటాం. అవి వాడగా వాడగా మన ఉప్పు నీళ్ళు అవన్నీ పడిపోయి సబ్బు నీళ్ళు ఇవన్నీ పడి బాగా ఇలా గారబట్టిన బట్టి అయినట్టు అయిపోతాయండి. మనం పై పైన అయితే క్లీన్ చేస్తూ ఉంటారు కదా, అలా క్లీన్ చేయకుండా ఈజీ మెథడ్లో మీకు చూపిపోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసారా ఎంత గారబట్టిపోయి ఎలా అయిపోయిందో. దీనికోసం అయితే నేను సబ్బు సర్ఫ్ అలాంటివి ఏమీ యూజ్ చేయట్లేదండి. ఈజీ మెథడ్లో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి, అందరికీ యూజ్ఫుల్ అవుద్దండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. దానికోసం అయితే నేను ఫస్ట్ ఒక స్పూన్ తీసుకుంటానండి. స్పూన్ తీసుకొని ఇదంతా వేడి మొత్తం ఉంది కదా, మొత్తం ఇలా గీరేసేయండి. ఇలా మొత్తం గీరేసేయండి. మొత్తం ఇలా గీరేసేయండి. చూసారా, మొత్తం ఇలా తీసేయండి. మొత్తం పేరుకున్నంతా మట్టి అంతా మనకు ఉప్పు నీళ్ళకి మనం స్నానం చేస్తూ ఉంటాం కదా, ఇలా పేరుకుంటా ఉంటుంది కదా, గారబట్టిపోయినట్టు అయిపోద్ది. మొత్తం ఇలా గీరేసాను కదా. ఇప్పుడు ఒక స్టీల్ పీస్ తీసుకోండి. దానికోసం అయితే నేను బూడిద ఉంటుంది కదండి, బూడిద ఇసుక తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా అద్దుకోండి. మన పొయ్యిలో పొయ్యి ముట్టిస్తారు కదండి, పుల్లలు పొయ్యి, దాంట్లో బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదని తీసుకొని రుద్దుతున్నాను. ఇలా మొత్తం ఇలా రుద్దేసేయండి. ఎంత బాగా నీట్గా వస్తుందోనండి, అసలు ఎంత తెల్లగా వస్తాయో జలసిరి అయితే. కొంచెం ప్రెజర్ ఇస్తూ రుద్దేసాను. ఇలా వాటర్ తడుపుకుంటూ కొంచెం బూడిద ఇలా అంటుకుంటూ ఎంత నీట్గా వస్తుందో అసలు. బూడిదకైతే క్లీన్ అవుతాయండి. అసలు మనం ఏం సబ్బు సర్ఫు అలాంటి ఏది యూజ్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. మొత్తం తీసేసుకోండి. చూసారా, ఇలా అద్దుకుంటా ఇలా కొంచెం వాటర్ వేసి తడుపుకోండి. అది కొత్త బకెట్ లాగా అయిపోతాయి జలసిరి అండి, అంత నీట్గా వస్తాయి అన్నమాట. కొద్దిగా అయితే టైం పడుతుందండి, ఒక పది నిమిషాలు అంటే మనం అయినా టైం పట్టినా కొంచెం నీట్గా రుద్దుకోవచ్చు. ఇలా నెలకోసారి, పది రోజులకోసారి, పదిహేను రోజులకోసారి అయినా అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉంటే ఇంకా ఇలా ఇంత గార పట్టేదండి అసలు బకెట్లు అనేది. జలసిరి బాగా నీట్గా వస్తాయి. మనం బయట అంతా రుద్దుకున్న తర్వాత లోపల కూడా సేమ్ ఇంతే రుద్దుకోవాలండి. ఇలా మొత్తం బయట ఎలా క్లీన్ చేస్తామో లోపల కూడా అంతే క్లీన్ చేసుకోవాలి. మీకు ఇదంతా రుద్దుకున్నాను కదా, ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. వాటర్తో క్లీన్ చేసి మొత్తం ఇలా చూపిస్తానండి. మనం రుద్దుకోకుండా ఈ పై పైన రుద్దుకొని వాటర్ పోసుకుంటున్నా కూడా మనకి డస్ట్ ఎలా అలాంటివి వస్తూ ఉంటాయండి. క్లీన్ అనేది ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మనకు గారపట్టదు ఉప్పు నీళ్ళకి. సిల్వర్ జలసిరి అని గిన్నెలు అనేది జలసిరి బకెట్స్ అండి. చూసారా, లోపల కూడా అంతే రుద్దేశాను. చూసారా ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో. మీకు ఫోటోలో మీకు వీడియోలో అయితే ఎలా కనబడుతుందో తెలియదు కానివ్వండి, నాకైతే అసలు ఎంత బాగా క్లీన్ అయిపోయిందో కొత్త బకెట్ లాగా. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీంట్లో నీళ్ళు అన్నీ తోడుకుంటా ఉన్నా కూడా స్మెల్ ఎలాంటి స్మెల్ రాకుండా ఉంటాయండి. నీట్గా మనం పోసుకునేటప్పుడు బ్యాడ్ స్మెల్ రాకుండా. చూసారా, అంతేనండి, చాలా ఇది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. మీరు లైవ్లో మీరు ట్రై చేసిన తర్వాతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే రిజల్ట్ అనేది కొంచెం మీరు ఒక్క నాకైతే ఒక ఇరవై నిమిషాలు పట్టిందండి క్లీన్ చేయడానికి. సో ఎలాంటి సోపు సర్ఫు ఏమీ యూజ్ చేయలేదు, బూడిద ఇసుకని మాత్రమే యూజ్ చేసి క్లీన్ చేసుకున్నానండి బకెట్ని. చూసారా, ఎక్కడ చూసినా కొత్తలాగా షైనింగ్ మెరుస్తుంది చూసారు కదా. అంతే, చాలా ఇది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.